ఓకే, ఈరోజు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో kadapa RDO ఆఫీస్ ముందు కాశీనాయన మండలానికి సంబంధించినటువంటి వరికుంట్ల, నాయనపల్లె, ఆకులనారాయణపల్లె, అట్లాగే కత్తిరిగండ్ల గ్రామ పొలములో ఉన్నటువంటి పేదలందరూ కూడా ఇక్కడ ధర్నా నిర్వహిస్తూ ఉన్నారు. ఈ ధర్నాలో పేదలు చేస్తున్నటువంటి ప్రధానమైన డిమాండ్లు ఏమిటంటే, ఈరోజు కాశీనాయన మండలంలోని సర్వే నెంబర్లు 217, 129, 131, 130, 207, అట్లాగే 2227 ఈ సర్వే నెంబర్లలో వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి పెద్దలు పెద్ద ఎత్తున భూ కబ్జాకు పాల్పడి భూములు ఆక్రమించుకొని పెద్ద ఎత్తున ఈరోజు ఎస్టేట్లు ఏర్పాటు చేయడము, అట్లాగే పెద్ద పెద్ద కంచెలు వేయడము జరిగింది. దాన్ని అంతా కూడా తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ పట్టాలన్నీ రద్దు చేసి, ఆ ఆన్లైన్ అంతా రద్దు చేసి ఈరోజు ఆ భూమి అంతా కూడా ఫారెస్ట్ వాళ్ళకి అప్పగించాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆయా గ్రామాల్లో గత 200-300 సంవత్సరాలుగా భూమి లేనటువంటి నిరుపేదలు వంశపారంపర్యంగా కూలి పనులు చేసుకొని జీవిస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరికి 3 ఎకరాల చొప్పున ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఫారెస్ట్కు ఇవ్వకుండా అది ఆ స్థానిక గ్రామీణ నిరుపేదలైనటువంటి పేదలందరికీ ఇవ్వాలా, దళితులకు ఇవ్వాలా, గిరిజనులకు ఇవ్వాలా, అట్లాగే పేద రైతులకు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఈరోజు వాళ్ళు పోతే వీళ్ళు, వీళ్ళు పోతే వాళ్ళు అనేటువంటి ఆక్రమణలు జరుగుతూ ఉన్నాయి. అట్లా కాకుండా గతంలో గత 12 సంవత్సరాలుగా ఈ భూ పంపిణీ అనేటువంటిది ఆంధ్రప్రదేశ్లో జరగడం లేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన్నది. ఈ 12 సంవత్సరాల నుంచి భూమి పంపకం పక్కన పెట్టిన దాన్ని మళ్ళా ఇప్పుడు తీసుకొచ్చి భూ పంపిణీ చేయాలని చెప్పి వ్యవసాయ కార్మిక సంఘం సిపిఎం డిమాండ్ చేస్తూ ఉంది. లేకపోతే మేము ఎర్రజెండాలు నాటి పేదల చేత భూమిని దున్నిస్తామని కూడా హెచ్చరిస్తూ ఉన్నాం.
అక్కెంగుండ్ల రెవెన్యూ పొలంలో 10 సంవత్సరాల నుంచి పెద్ద ఎత్తున రెవెన్యూ పొలం అంతటినీ భూ కబ్జా చేతల్లో ఉన్నది. ఒక్కొక్క 200 ఎకరాలు చొప్పున ఆక్రమించారు. దాని మీద పెద్ద ఎత్తున వ్యవసాయ కార్మిక సంఘం సిపిఎం పార్టీ ఆందోళన చేసినా ఇప్పటికీ విచారించి హైదరాబాదు చెందిన శ్రీనివాసులు రెడ్డి 200 ఎకరాలు, బసన్నపల్లె గ్రామవాసి శ్రీనివాసులు 300 ఎకరాలు, ఈ విధంగా చెప్పుకుంటే ప్రతి ఒక్కరు 200 300 ఎకరాలు ఉన్నటువంటి భూమిని విచారించి దాన్ని స్వాధీనం చేసుకోవడంలో రెండు ప్రభుత్వాలు విఫలమవుతున్నాయి. నిన్న రెవెన్యూ సదస్సుల్లో కూడా అర్జీలు పెట్టాం. సంవత్సరం అయింది ఈ ప్రభుత్వం ఇప్పటికీ పరిష్కరించలేదు. అదేవిధంగా ఆకులనారాయణపల్లె గ్రామవాసులు నిరుపేదలు కత్తెరగాన్ల సర్వే నెంబర్ 2227లో దాదాపు 50 మంది 8 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి 4 సంవత్సరాల నుంచి సాగులో ఉన్నారు. సబ్ డివిజన్ చేయలేదు, పట్టాలు మంజూరు చేయలేదు. వాళ్ళ సమస్య కూడా పరిష్కరించాలని రావడం జరిగింది. అదేవిధంగా కాశీనాయన మండలం నాయనపల్లె రెవెన్యూ పొలంలో వైఎస్ఆర్ ఎమ్మెల్సీ సోదరులు రెవెన్యూ పొలం 217, అదేవిధంగా 207, 129, 130, 131 తదితర రెవెన్యూ పొలాలలో మొత్తం దాదాపు 1200 ఎకరాల పైగా భూమి కబ్జా గురవుతున్నది. అరే ఇప్పటికే రెవెన్యూ బోర్డులు ఏర్పాటు చేశారు. రెవెన్యూ బోర్డులు ఏర్పాటు చేసే ఉపయోగం లేదు. మొత్తం కరెంట్ కట్ చేసి అదేవిధంగా పేదలకు పట్టాలు మంజూరు చేయాలని, వరికుంట్ల, నాయనపల్లె పేదలకు పంపిణీ చేయాలని వ్యవసాయ కార్మిక సంఘం డిమాండ్ చేస్తుంది. ఈ ధర్నా ఈరోజు ఇక్కడనే కాదు, గత సోమవారం ఎంఆర్ఓ కార్యాలయం దగ్గర చేపట్టాం పెద్ద ఎత్తున. గత వారం కలెక్టరేట్ దగ్గర పెద్ద ఎత్తున ధర్నా చేపట్టాం. అక్కడ కూడా జాయింట్ కలెక్టర్ గారు పేదలకు ఇస్తామని హామీ ఇచ్చారు. ఆ హామీని నిలబెట్టుకోవాలని ఆర్డీఓ కార్యాలయం వద్ద ఈరోజు ధర్నా చేస్తున్నాం. ఈ ధర్నాతో వాళ్ళు పేద ప్రజలకు సర్వే అర్జీలు పెట్టారు. విచారించాలా 10 రోజుల్లో, లేకపోతే ఎంఆర్ఓ కార్యాలయం దగ్గర నిరవధిక నిరాదీక్షలు, రిలే నిరాదీక్షలు కూడా ఉధృతం చేస్తామని వ్యవసాయ కార్మిక సంఘం తెలియజేస్తుంది. ఆ విధంగా అధికారులు వెంటనే నిరుపేదలకు ఇవ్వాలా, తర్వాత రిజర్వ్ ఫారెస్ట్కి కేటాయిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి, రాస్తున్నారని తెలిసింది. కాబట్టి పెద్ద ఎత్తున ఆర్టీఓ ఆఫీస్కు రావడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో రిజర్వ్ ఫారెస్ట్కి ఇవ్వదు. పైపక్క రెండు చెరువులు పెద్దవి ఉన్నాయి కాబట్టి చెరువు పొరంబోకు, చెరువు ఆయాకట్టుగా ఏర్పడుతుంది. కాబట్టి అటువంటి భూమిని రిజర్వ్ ఫారెస్ట్కి ఇవ్వడం వల్ల ఆ వరికుంట్ల, నాయనపల్లె ఆ చుట్టుపక్కల పేదలు వలసలు పోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి వలసలు నివారించాలంటే ఆ భూమిని పేదలకు ఇవ్వాలా, రిజర్వ్ ఫారెస్ట్కి ఇవ్వకూడదని వ్యవసాయ కార్మిక సంఘం తెలియజేస్తుంది. వి అన్వేష్, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి అన్వేష్. ఈ కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కమిటీ సభ్యులు పోలయ్య, కేవీపీఎస్ జిల్లా కార్యదర్శి బండి జక్రయ్య, వరికుంట్ల గ్రామం కార్యదర్శి బాబు, ఇతర నాయకులు అందరూ పాల్గొనడం జరిగింది. అది.